ప్రస్తుతం ప్రిన్స్ మహేష్ బాబు నటిస్తున్న ఏఆర్ మురుగదాస్ చిత్రం shooting almost seventy percent finish అయింది. సోర్సెస్ ప్రకారం ఇందులో హీరోయిన్ గా నటిస్తున్న Rakul Preet Sing అండ్ మహేష్ ల మధ్య ఓ రొమాంటిక్ సాంగ్ ని డైరెక్టర్ మురుగదాస్ ప్లాన్ చేశాడు. అమెరికాలోని హవాయి స్టేట్ లో ఉన్న కొన్ని ఎగ్జాటిక్ లొకేషన్లలో వీరిద్దరి మధ్య కొన్ని ఇంటిమేట్ అండ్ రొమాంటిక్ సీన్స్ ని చిత్రీకరించనున్నారు టీమ్. ఈ పాటలో రకుల్ స్విమ్ సూట్ వేసుకుని కనపడుతుందని, మహేష్ కూడా స్విమ్ డ్రెస్ లో కనిపించబోతున్నట్టు టాక్ నడుస్తోంది ప్రస్తుతం ఇండస్ట్రీలో. ఈ చిత్రం కోసం లుక్ చేంజ్ చేయమని మహేష్ బాబుని డైరెక్టర్ మురుగదాస్ కోరాడట. కానీ మహేష్ బాబు మాత్రం బాడీని ఫిట్ చేసి కాస్త ఫిజిక్ చేయగలుగుతానని, లుక్ చేంజ్ చేయడం వీలు కాదని చెప్పడంతో మురుగదాస్ మహేష్ రిక్వెస్ట్ ని ఓకే చేశాడట. ఈ స్పెషల్ రొమాంటిక్ సాంగ్ లో మహేష్ ఫిజిక్ ని చూయించే అవకాశం ఉందని టాక్. ఇంతకు ముందు మహేష్ నటించిన బిజినెస్ మ్యాన్ చిత్రంలో కాజల్ అగర్వాల్ తో క్లోజ్ ఇంటిమేట్ సాంగ్ ని డైరెక్టర్ పూరి అప్పట్లో తెరకెక్కించాడు. ఆ లెవెల్లోనే ఈ పాట కూడా ఉండే ఛాన్స్ ఉందని ఫ్యాన్స్ అంచనా. ఇక వన్ నేనొక్కడినే ఫిల్మ్ లో మహేష్ అండ్ కృతి సనన్ల మధ్య ఓ లిప్ లాక్ సీన్ కూడా ఉంది. మరి అది రిపీట్ అవుతుందా లేదా అనే విషయం ఇంకా ప్రైవేట్ గా ఉంది. త్వరలో అంటే మహేష్ బాబు ఫ్యాన్స్ కి న్యూ ఇయర్ గిఫ్ట్ గా టైటిల్ ని అనౌన్స్ చేసే అవకాశం ఉంది పబ్లిక్ గా అని వినికిడి.